Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుండి ఈ సమయంలో బయటపడతారు. మీకు ఆలోచనలు అనేవి ఈ సమయంలో విపరీతంగా వస్తాయి. అది మీ యొక్క ఎదుగుదలకు ప్లస్ అవుతుంది. ఇక ఈ రాశివారు మీరు మాట్లాడటాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అతిగా మాట్లాడటం వల్ల సమస్యలు వస్తాయి. అదేవిధంగా మీరు కోపతాప ఆవేశాలకు గురి అవుతారు. తద్వారా మీకు కొత్త సమస్యలు కూడా పుట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అదేవిధంగా ఇంట్లో కూడా కుటుంబంతో మాట మాట పెరిగి గొడవలకు దారి తీస్తుంది. కుటుంబంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక అనుమానపు ఆలోచనల వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య ఎడబాటు కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు ఇతరుల మీద ఆధారపడటం వలన నష్టపోతారు. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు రావచ్చు. అదేవిధంగా మీరు ఇతరుల సలహాలు తీసుకోకూడదు. ఏ పని చేసినా కూడా నిర్ణయం మీదే అయి ఉండాలి. లేదంటే అనుకోని సమస్యలు వస్తాయి, ఇబ్బందులకు గురి అవుతారు. ఈరోజు మీరు ఖచ్చితంగా క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి అవకాశాలు వస్తాయి కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీరు ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు అగ్రిమెంట్లు కుదుర్చుకునేటప్పుడు, షూరిటీ సంతకాలు చేసేటప్పుడు, అదేవిధంగా ఎవరికైనా హామీ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యుల సలహాలు, స్నేహితుల సలహాలు తీసుకున్న తర్వాతనే ఇలాంటివి చేయండి, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా అనుకోని ఖర్చులు కూడా ఈ సమయంలో పెరుగుతాయి. కోర్టు తీర్పులు వాయిదా పడటం, ఆస్తి వివాదాలు పెరగటం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగస్తులకు మీరు చేసే పనులలో ఆటంకాలు ఎదురవడం వలన మీ పనులు ఆలస్యం అవ్వవచ్చు. కాబట్టి ముందుగానే ఈ విషయంలో జాగ్రత్త పడండి. శ్రమతో కూడినటువంటి పనులే జరుగుతాయి. ఒత్తిడికి గురి అవుతారు. మెంటల్ టెన్షన్లు పెరుగుతాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు మీకు ఉండే ఇబ్బందులు అధిగమించి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం హనుమాన్ చాలీసాను ఇరవై ఒక్కసార్లు పఠించుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యాన్ని సాధిస్తారు, అదృష్టం వరిస్తుంది, ఆదాయం పెరుగుతుంది, తగినంత శ్రమ అవసరం, సంపూర్ణ కార్యసిద్ధి ఉంది, బలమైన ప్రయత్నాలు విజయాన్నిస్తాయి, ద్వేషించిన వారే కీర్తిస్తారు, బంధుమిత్రుల అభినందనలు లభిస్తాయి, ప్రశాంత జీవనం గడుపుతారు, ఆగిపోయిన పనులను సమర్థంగా పూర్తి చేసుకుంటారు, ఇష్టదేవతా స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది. కష్టే ఫలి అన్నమాట నిజం అవుతుంది. పట్టుదలతో సమస్యలు దూరమవుతాయి. కొత్త వస్తువులు కొంటారు. క్రయ విక్రయ విషయాలలో జాగ్రత్త అవసరం. దగ్గరి వారే ఇబ్బంది కలిగించవచ్చు. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. శివదర్శనం శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి. విమర్శించేవారు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు తొలగుతాయి. శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు. తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. అవసరాలకు తగినట్టుగా ఆలోచించాలి. కొత్త కార్యాలు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పని చేయండి. దానంతటా అదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. సమస్యలు దూరం అవుతాయి. ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి ఉంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. మహాలక్ష్మి ధ్యానం చేయండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. ఓపికతో పని చేయండి. అనుకున్న ఫలితం వస్తుంది. ఎవరినీ నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదం. క్రమమైన ఎదుగుదల ఉంటుంది. బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు. ధనలాభం ఉంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ధర్మచింతన అవసరం. ఇష్టదేవతా ధ్యానం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికమవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్నిస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంది. స్త్రీ సంపదలు పెరుగుతాయి. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు ఉన్నాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకుని వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని దర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులకు అనుకూలంగా మారతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొర్లకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది.